ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు జిల్లాలో సిజేరియన్లు ఎక్కువగా చేస్తున్న ఆసుపత్రులకు షోకాజ్ నోటీసులు జారీ చేయడం జరిగిందని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారిని డాక్టర్ శర్మిష్ఠ తెలిపారు. ఏలూరులోని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయంలో బుధవారం ఆమె మీడియాతో మాట్లాడారు. కొత్తగా ఏర్పడిన ఏలూరు జిల్లాలో 69 మంది వైద్యులు గర్భిణీలకు డెలివరీలు చేస్తున్నారని, వీటిలో 6 ఆసుపత్రుల్లో ఎక్కువగా సిజేరియన్ ఆపరేషన్లు చేస్తున్నట్లు గుర్తించి ఉన్నతాధికారులకు నివేదిక సమర్పించామని అన్నారు. ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు వీటిపై చర్యలు తీసుకుంటామని ఆమె తెలిపారు. గర్భవతులు నార్మల్ డెలివరీలకే ప్రాధాన్యత ఇవ్వాలని ఆమె సూచించారు. దీనిపై గర్భవతులకు, వారి తల్లిదండ్రులకు, వైద్యులకు, సిబ్బందికి అవగాహన కార్యక్రమాలు నిర్వహించబోతున్నామని స్పష్టం చేశారు.
అలాగే మిగిలిన హాస్పిటల్స్ మిగిలిన 5 కూడా 23, 22, 23కి మనకి 2 హాస్పిటల్స్ ఉన్నాయండి. ఒకటి ఆరోగ్య హాస్పిటల్ ఒకటి, తర్వాత వడ్లమాడి హాస్పిటల్ జంగారెడ్డిగూడెం ఉన్నాయి. అలాగే 23, 24 చూసుకున్నట్లయితే ఈ ఇయర్లో కనుక చూసుకున్నట్లయితే సాయి స్ఫూర్తి హాస్పిటల్ జంగారెడ్డిగూడెం, సూర్యతేజ హాస్పిటల్ ఏలూరు అండ్ జిఫర్డ్ హాస్పిటల్ నూజివీడు, ఈ 3 హాస్పిటల్స్ ఈ ఇయర్లో ఎక్కువ ఉండడం జరిగింది. అంటే when compare to the other districts it is not 100%, but even though మనము స్టేట్ వాళ్ళ ఆర్డర్స్ ప్రకారం మనం కంప్లై చేయాల్సి ఉంటుంది. అందువల్ల మనం షోకాజ్ నోటీసులు ఇచ్చాము, వాళ్ళు ఆన్సర్స్ ఇచ్చారు, అవి మనం స్టేట్కి పంపిస్తున్నాము. స్టేట్ డెసిషన్స్ బట్టి మనం యాక్ట్ చేయాల్సి ఉంటుంది దీనిలో. ఇదొకటి. అలాగే తల్లిదండ్రులకు కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే, అలాగే ప్రెగ్నెంట్ ఉమెన్కి కూడా నార్మల్ డెలివరీ అంటే ఏదో పెయిన్, ఏదో జరిగిపోతుంది అనే ఒక అప్రహెన్షన్ తోటి ప్రతి ప్రెగ్నెంట్ ఉమెన్ కూడా ఉంటుంది. ప్రెగ్నెంట్ ఉమెన్ ఉంటుంది అంటే బీయింగ్ ఏ డాక్టర్ నేనేం ఎగ్జామ్షన్ కాదు, కానీ మనకి మానసిక స్థైర్యాన్ని ఇవ్వగలిగేది వాళ్ళ అమ్మ, వాళ్ళ అమ్మ. పూర్వం ఏంటంటే కంబైన్డ్ ఫ్యామిలీస్ ఉండేవి. ఆ కంబైన్డ్ ఫ్యామిలీస్ ఉండటం వల్ల మదరో మదర్ ఇన్లానో ఎవరో ఒకళ్ళు ఈ అమ్మాయి ఏదన్నా ఈ ప్రాబ్లం గురించి ఎక్కువ తెలుసుకోవాలని కూడా అనుకుంటారు. ఎలా జరుగుతుంది, ఏం జరగబోతుంది, ఆ రోజు డెలివరీ డేట్ ఎలా ఉంటుంది అనేది చాలామందికి ఉంటుంది. దాని మీద అండర్స్టాండింగ్ కనుక మనం క్లియర్గా చెప్పగలిగినట్లయితే మనకి నార్మల్ డెలివరీస్ ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మనసులో కనుక టెన్షన్ పెట్టుకొని ఈ అప్రహెన్షన్స్ పెట్టుకొని ఉంటే కనుక ప్రోగ్రెస్ కూడా చాలా పూర్ ప్రోగ్రెస్ ఉంటుంది, బాడీ కూడా సహకరించదు. మీకు సర్విక్స్ అనేది చాలా important opening point for the birth canal. ఆ బర్త్ కెనాల్లో మీరు ఇంత అప్రహెన్షన్ తోటి ఇంత టెన్షన్ తోటి పెట్టుకొని ఉన్నట్లయితే సర్విక్స్ ఓపెన్ కాక డిలే అవుతుంది. ఈ డిలే లేబర్ని డిలే లేబర్ కింద తీసేసుకొని అర్జెంటుగా సీజర్స్కి వెళ్ళటం అనేది తప్పు.
ఎప్పుడు అయినా కానీ పెయిన్ అనేది రీజనబుల్ పెయినే ఉంటుంది. అన్రీజనబుల్గా చాలా పెయిన్గా ఉండటం అనేది ఏదో ఆపరేషన్ పెయినో, లేకపోతే ఫ్రాక్చర్ పెయినో, లేకపోతే ఏ డెంగ్యూ ఫీవర్ వచ్చినప్పుడు వచ్చే పెయినో, అంటే క్రాక్ బోన్ ఫీవర్ అంటారు, అలాంటి ఫీవర్కి వచ్చినంత పెయిన్ కూడా నార్మల్ డెలివరీకి ఉండదు. ముఖ్యంగా అర్థం చేసుకోవాల్సిన పాయింట్ అంటే యాక్టివ్ డెలివరీ ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో ఆ టైంలో గైనకాలజిస్టులు కానీ అక్కడ ఉన్న దగ్గరలో ఉన్న డాక్టర్స్ కానీ how to push the baby down, ఆ పుష్ చేయటం అనేది కొంత టెక్నికల్గా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయగలిగితే చాలా మటుకు సీజర్స్ మనం అవాయిడ్ చేయగలుగుతాము. చాలామంది ఇంకో డాక్టర్స్ కొంతమంది ఏంటంటే ఫీటల్ డిస్ట్రెస్ అనేది చెప్తున్నారు. ఫీటల్ డిస్ట్రెస్ మీరు డ్యూరింగ్ డెలివరీ కనుక ఫీటల్ మానిటరింగ్ చేస్తుంటే డిస్ట్రెస్గానే ఉంటుంది. ఎందుకంటే యుట్రైన్ ఆల్రెడీ కంట్రాక్షన్స్ టైంలో fetal heart we are not రికార్డబుల్గా ఉండదు, కొంత ప్రాబ్లం ఉంటుంది. కాబట్టి అసెస్మెంట్ కరెక్ట్గా చేసుకుంటాము, నార్మల్ డెలివరీకి ప్రమోట్ చేయటం అనేది మెయిన్గా మనం తీసుకోవాల్సింది. ఇప్పుడు ఓన్లీ ఇండియా మొత్తం తీసుకుంటే ఆంధ్రప్రదేశ్ని ఎందుకు పాయింట్అవుట్ చేశారు అంటే ఇక్కడ మనకి ఏమన్నా అబ్నార్మాలిటీ ఉందా, ఎవరికి డాక్టర్స్కి వాళ్ళకి క్వశ్చన్స్ వాళ్ళకే వేసుకొని వాళ్ళే ఆన్సర్స్ చెప్పుకోండి. గైనకాలజిస్టులు కానివ్వండి, ప్రైవేట్ ప్రాక్టీషనర్స్ కానీ ఎవరికైనా నా రిక్వెస్ట్ ఏంటంటే భారతదేశంలో ఎక్కడ జరగనంత శాతం ఆంధ్రప్రదేశ్లో ఎందుకు జరుగుతుంది అంటే మనం చేస్తేనే జరుగుతుంది, ఇంకెందుకు జరుగుతుంది అది. ఇంకొకటి ఏంటంటే అబ్నార్మాలిటీ ఎక్కడైనా కానీ సినారియో మొత్తము హై రిస్క్ సినారియో కానివ్వండి, ఉమెన్ సినారియో కానీ, లిటరసీ సినారియో కానీ ఇండియా మొత్తం యూనిఫామ్గానే ఉంటుంది, కొద్దో గొప్ప డిఫరెన్స్ తోటి. దానివల్ల సీజర్ చేస్తున్నాము అనేది ఎక్స్ప్లెనేషన్ కరెక్ట్ కాదు. ఇంకోటి ఏంటంటే టైంలు డేట్లు చేసుకొని పేరెంట్లు వస్తున్నారు మేము చేస్తున్నాం అనేది అది చాలా అన్యాయం, అది చేయబాకండి. అందువల్ల వీటి గురించి అవేర్నెస్ మనం అవగాహన ముందు మనం తెచ్చుకోవాలి, ఆ తర్వాత పేషెంట్లకు చెప్పాలి. If they are demanding so I'm not going to do the caesar అనేది ఒక ప్రైవేట్ ప్రాక్టీషనర్ చెప్పగలిగి ఉన్నట్లయితే ఇలాంటి సీజర్స్ చాలా మటుకు అవాయిడ్ చేయొచ్చు. వాళ్ళు మనం ఆడిట్ రిపోర్ట్స్ అవన్నీ కూడా చెక్ చేయమన్నారు. వాళ్ళ ఎక్స్ప్లెనేషన్ గురించి రిమార్క్స్ తీసుకుంటారు. రిమార్క్స్ తీసుకున్నప్పుడు will tell the facts. అది దాని మీద ఉన్న దాన్ని బట్టి then will వాళ్ళు ఏది చేయమంటే మా పై ఆఫీసర్స్, స్టేట్ ఆఫీసర్స్ ఏది చెప్తే we are here to do the same things.